ప్రపంచాన్ని మార్చే గొప్ప గొప్ప ఐడియాలు అసలవి ఎలా పుడతాయి? ఎప్పుడైనా అనిపించిందా? సరే, ఈరోజు ఆ రహస్యమేంటో మనం కలిసి తెలుసుకుందాం. రండి, ఈ ప్రయాణం మొదలుపెడదాం. ఒక్కసారి ఇలా ఊహించుకోండి. ఒకవైపు క్యూఆర్ కోడ్ని కనిపెట్టి ప్రపంచాన్నే మార్చేసిన ఒక మనసు, మరోవైపు స్విగ్గీలో డిస్కౌంట్ కోడ్ కోసం వెతికే మన మనసు. వాళ్ళ ఐడియా చరిత్రనే మార్చేసింది. మన ఐడియా ఒక పది రూపాయలు మిగిల్చింది. మరి ఇంతకీ ఈ రెండింటి మధ్య ఉన్న అసలు తేడా ఏంటి? మరి ఏంటి ఆ తేడా? వాళ్ళు మనకన్నా చాలా తెలివైన వాళ్ళా, లేక వాళ్ల దగ్గర మనకన్నా ఎక్కువ డబ్బుందా? చాలామంది ఇలాగే అనుకుంటారు. కాని నిజం చెప్పాలంటే అబ్బే, అవేమీ కాదు. అసలు రహస్యం వేరే ఉంది. ఆ రహస్యం ఏంటంటే, మన అందరి మెదళ్లల్లో లోపల ఎక్కడో ఒక స్విచ్ ఉందన్నమాట. దాన్ని గనక మనం వెతికి పట్టుకుని ఆన్ చేశామంటే చాలు. ఈరోజు సరిగ్గా ఆ స్విచ్ గురించే మనం మాట్లాడుకోబోతున్నాం. సరే, అంతా బానే ఉంది. కాని ఏంటా స్విచ్? అసలు విషయమేంటంటే, గొప్ప ఐడియాలు ఏవీ గాలిలోంచి ఊడిపడవు. అవి మన చుట్టూ ఇప్పటికే ఉన్న వేర్వేరు విషయాలను కలపడం ద్వారానే పుడతాయి అనమాట. అంటే విషయం సింపుల్. ఇన్నోవేషన్ అంటే ఏదో కొత్తగా కనిపెట్టడం కాదు, అస్సలు కాదు. కేవలం మన చుట్టూ ఉన్న వాటిని కలపడం అంతే. ఇదే ప్రతి గొప్ప ఆలోచనకు పునాది. దీన్ని అర్థం చేసుకోవడానికి ఒక మంచి ఉదాహరణ చూద్దాం. ఒకసారి ఊహించుకోండి, మనం ఒక ఆరొందలేళ్లు వెనక్కి వెళ్దాం. అప్పట్లో ఒకే ఒక్క పుస్తకాన్ని చేత్తో కాపీ చేయడానికి దాదాపు సంవత్సరం పట్టేది. అందుకే పుస్తకాలు, జ్ఞానం ఇవన్నీ కేవలం రాజుల దగ్గర, ధనవంతుల దగ్గర మాత్రమే ఉండేవి. అలాంటి టైంలో గూటెన్బర్గ్ అనే ఒక వ్యక్తి తన చుట్టూ ఉన్న రెండు విషయాల్ని గమనించాడు. ఒకదానికొకటి అస్సలు సంబంధం లేనివి. ఒకటి ద్రాక్షపళ్ల రసం తీయడానికి వాడే శక్తివంతమైన వైన్ ప్రెస్. రెండు అక్షరాలను చెక్కడానికి వాడే చిన్న చిన్న అచ్చులు. వైన్కి అక్షరాలకి ఏం సంబంధం? ఏమీ లేదు కదా. కానీ గూటెన్బర్గ్ మెదడులో ఒక బల్బ్ వెలిగింది. ఈ వైన్ ప్రెస్ శక్తిని ఉపయోగించి ఇంకు పూసిన అక్షరాలను కాగితంపై గట్టిగా నొక్కితే ఏమవుతుంది? అంతే, ప్రింటింగ్ ప్రెస్ పుట్టింది. జ్ఞానం అందరికీ అందుబాటులోకొచ్చింది. ప్రపంచ గతే మారిపోయింది. అతను కొత్తగా ఏమీ కనిపెట్టలేదు, కేవలం రెండు చుక్కల్ని కలిపాడు. ఇప్పుడు ఇంకో ఉదాహరణ చూద్దాం. మనందరికీ తెలిసిందే, నైన్టీన్ ఫిఫ్టీలలో సూపర్ మార్కెట్లలో బిల్లింగ్ చాలా నెమ్మదిగా ఉండేది. ఆ సమస్యకు పరిష్కారంగా మోర్స్ కోడ్ ఐడియాతో బార్కోడ్ని కనిపెట్టారు. అంతా బానే ఉంది. కానీ టొయోటా కంపెనీకి వాళ్ల కార్ ఫ్యాక్టరీలో వేల కొద్ది పార్ట్స్ని ట్రాక్ చేయడానికి బార్కోడ్ సరిపోలేదు. ఇదొక కొత్త సమస్య. ఆ సమస్యకే పరిష్కారంగా నైన్టీన్ నైన్టీ ఫోర్లో క్యూఆర్ కోడ్ వచ్చింది. బార్కోడ్ లాజిక్ని, ఒక చెస్ బోర్డ్ని, ఈ రెండింటిని కలిపి దీన్ని తయారు చేశారు. చూసారా, ఒక పరిష్కారం ఇంకో కొత్త ఆలోచనకు ఎలా దారితీసిందో. ఓకే, ఇప్పటిదాకా థియరీ చూసాం కదా, అంటే ఐడియాలు ఎలా పుడతాయో తెలుసుకున్నాం. ఇప్పుడు అసలు విషయానికొద్దాం. ప్రాక్టికల్గా మనమే ఐడియాలను ఎలా జనరేట్ చేయాలో చూద్దాం.
అన్నింటికన్నా ముందు ఒక చాలా ముఖ్యమైన రూల్, టెన్ సెకండ్ రూల్. ఏదైనా ఐడియా మెదడులో మెరిసినప్పుడు దాన్ని పది సెకండ్ల లోపే ఎక్కడైనా రాసేయాలి. లేదంటే అది మెరుపులా వచ్చి మాయమైపోతుంది. సో వెంటనే దాన్ని పట్టుకోవాలి. సరే, మన ఐడియా ఇంజిన్ను స్టార్ట్ చేయడానికి ఇక్కడొక ఫైవ్ స్టెప్ రోడ్ మ్యాప్ ఉంది. ఒకటి, మనస్సును ట్యూన్ చేయడం. రెండు, స్పార్క్ను పట్టుకోవడం. మూడు, ఆలోచనను మెరుగుపరచడం. నాలుగు, ట్రైలర్ను పరీక్షించడం. ఐదు, డేటాతో మళ్లీ ప్రయత్నించడం. ఇప్పుడు వీటి గురించి ఒక్కొక్కటిగా చూద్దాం. మొదటిది మన మనస్సును ట్యూన్ చేయడం. అంటే చిన్నపిల్లల్లాగా ప్రతిదానికి ఎందుకు ఎందుకు అని అడగడం మొదలుపెట్టాలి. ట్రాఫిక్ జామ్ అయిందని తిట్టుకోవడం ఆపి అసలు ఈ ట్రాఫిక్ని ఎలా తగ్గించొచ్చు అని ఆలోచించాలి. మంచి బిర్యానీ చేయడానికి బియ్యం, చికెన్, మసాలాలు ఎలా కలుపుతామో అలాగే మనకు తెలిసిన వేర్వేరు విషయాలను కలిపి కొత్త ఐడియాలు క్రియేట్ చేయాలి. రెండోది ఆ స్పార్క్ని పట్టుకోవడం. దీనికి సింపుల్ టెక్నిక్. ఒక్కసారి ఆలోచిద్దాం, మన డైలీ లైఫ్లో మనల్ని బాగా విసిగించే, చిరాకు తెప్పించే విషయమేంటి? గొప్ప ఐడియాలు చాలాసార్లు ఇలాంటి చిరాకుల్నుంచే పుడతాయి. డ్రాప్ బాక్స్ ఐడియా కూడా అంతే. ఒక స్టూడెంట్కి తన పెన్ డ్రైవ్ని ఇంట్లో మర్చిపోయినప్పుడు వచ్చిన చిరాకు నుంచే ఒక బిలియన్ డాలర్ల కంపెనీ పుట్టింది. మూడో స్టెప్పు, వచ్చిన ఐడియాని మెరుగుపరచడం. గుర్తుంచుకోండి, మనకొచ్చే మొదటి ఐడియా జస్ట్ ఒక రఫ్ డ్రాఫ్ట్ అంతే. దాన్ని ఇంకా సింపుల్గా చేయొచ్చా, దాన్ని తలక్రిందులుగా చేసి చూడొచ్చా అని దాంతో ఆడుకోవాలి. ముఖ్యంగా మనం నమ్మేవాళ్లు, మన మంచి కోరే స్నేహితులతో పంచుకోవాలి. వాళ్ల విమర్శలు మన ఐడియాలోని లోపాలను సరిదిద్దడానికి బంగారంలా పనిచేస్తాయి. ఇక నాలుగో స్టెప్, టెస్టింగ్. ఇక్కడొక పవర్ఫుల్ రూల్ ఉంది. సినిమా రిలీజ్ చెయ్యొద్దు, ముందు ట్రైలర్ రిలీజ్ చెయ్యి. అంటే మన ఐడియా మీద లక్షలు ఖర్చు పెట్టే ముందు దాని యొక్క ఒక చిన్న వర్షన్ను జనంలోకి వదిలి టెస్ట్ చెయ్యాలన్నమాట. ఆ ట్రైలర్నే టెక్నికల్ భాషలో ఎంవీపీ అంటారు. అంటే మినిమం వయబుల్ ప్రోడక్ట్. ఇది మన ఐడియా యొక్క అత్యంత సింపుల్, బేసిక్ వర్జన్ అన్నమాట. ఇది ఎందుకంటే నిజమైన యూజర్ల ఫీడ్బ్యాక్ తీసుకుని వాళ్ళకేం కావాలో తెలుసుకోవడానికి. అయితే ఫీడ్బ్యాక్ అడిగేటప్పుడు చాలామంది చేసే ఒక పెద్ద తప్పుంది. ఎప్పుడూ నా ఐడియా నచ్చిందా అని అడగకూడదు. ఎందుకంటే మర్యాద కోసం చాలామంది ఆ బాగుంది అనే అంటారు. దానివల్ల మనకు నిజం తెలియదు. దానికి బదులు సూటిగా ఒక్కటే ప్రశ్న అడగాలి, దీనికోసం డబ్బులు పెడతారా? ఈ ఒక్క ప్రశ్న చాలు. ఎందుకంటే ఒకరు తమ జేబులోంచి డబ్బు తీయడానికి సిద్ధపడ్డారంటేనే మన ఆలోచనకు నిజమైన విలువ ఉన్నట్టు లెక్క. ఇక చివరి ఐదో స్టెప్. ఓకే, ఒకవేళ మన ప్రయత్నం ఫెయిల్ అయితే ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ ఫెయిల్యూర్ అనేదే లేదు, కేవలం డేటా మాత్రమే ఉంది. థామస్ ఎడిసన్ బల్బు కనిపెట్టే ముందు పదివేల సార్లు ఫెయిలయ్యాడు. కానీ అతను దాన్ని ఫెయిల్యూర్ అనలేదు. బల్బును ఎలా తయారు చేయకూడదో పదివేల కొత్త మార్గాలు నేర్చుకున్నాను అన్నాడు. అంతే. సరే, మరి ఇంకెందుకు ఆలస్యం? మన ఆలోచనను లాంచ్ చేసే టైం వచ్చింది. ప్రపంచాన్ని మార్చే శక్తి మనలో ప్రతి ఒక్కరిలోనూ ఉంది. ఒక విషయం బాగా గుర్తుపెట్టుకోవాలి. ప్రపంచాన్ని మార్చే ఐడియాలు కేవలం పెద్ద పెద్ద సైంటిస్టులకో కోటీశ్వరులకో మాత్రమే రావు. అవి మనలాంటి సామాన్యులకు, సమస్యలను గమనించి ప్రయత్నించడానికి భయపడని వాళ్లకే వస్తాయి.
ఒక ఐడియా రావడమంటే ఒక శక్తివంతమైన విత్తనం దొరికినట్టు. అది కథకు ముగింపు కాదు, ఆరంభం మాత్రమే. ఆ విత్తనాన్ని ఒక మహావృక్షంగా మార్చాల్సిన బాధ్యత మనదే. మరి ఇప్పుడు అసలు ప్రశ్న, మనం ఏ సమస్యను పరిష్కరించబోతున్నాం? మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మార్చడానికి మన మెదడులో ఏ ఐడియా విత్తనం మొలకెత్తబోతోంది? ఆలోచిద్దాం. బహుశా ప్రపంచాన్ని మార్చే ఆ ఒక్క ఐడియా ఈ క్షణమే మనలో పుట్టొచ్చు.